మాటా మాటా పెంచుకుంటూ నోరు జారనీయకు, మధురమైన అనుబంధం దూరం కానీయకు, నీ గౌరవం తగ్గించుకోకు. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు ఎంత శక్తివంతమైన దేవుడో మనకు తెలుసు. తిరుమల వస్తానని మొక్కుకుంటే చాలు తలచిన పనులు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. చదువు, ఉద్యోగం, పెళ్లి, పిల్లలు, ఆరోగ్యం తదితర అంశాల్లో మేలు చేకూరాలని వెంకటేశ్వరుని ప్రార్థిస్తారు. కొందరు భక్తులు కాలినడకన తిరుమల వస్తామని, ఇంకొందరు భక్తులు భారీ సొమ్మును సమర్పించుకుంటామని, మరికొందరు భక్తులు తలనీలాలు ఇస్తామని, ఇంకొందరు భక్తుల ఒంటి మీద ఉన్న నగలన్నీ నిలువుదోపిడీ ఇచ్చేస్తామని మొక్కుకుంటారు. ఇది వెంకటాద్రిపై వెలసిన శ్రీ వెంకటేశ్వరుని మహత్యం. తిరుపతి తిరుమల క్షేత్రమే కాదు, ఆ పరిసర ప్రాంతాలకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రభావాన్ని తెలిపే Akasharaju కథ ఇప్పుడు తెలుసుకుందాం. తిరుపతికి 20 మైళ్ళ దూరంలో నారాయణపురం ఉంది. ఒకప్పుడు ఆ నగరాన్ని రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే రాజు పాలించేవాడు. అప్పటికే విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడిగా మారిన చోళరాజు తనువు చాలించే రోజు వచ్చింది. దాంతో ఆ చోళరాజు సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారికి కొడుకుగా పుట్టాడు. సుధర్ముడి కొడుకు Akasharaju. సుధర్ముడు కొడుకుకి Akasharaju అని పేరుపెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. ఇలా ఉండగా సుధర్ముడు ఒకరోజు వేటకు వెళ్లి అలసిపోయాడు. దగ్గరలో ఉన్న కపిలతీర్థంలో దాహం తీర్చుకొని విశ్రాంతిగా కూర్చున్నాడు. ఆ సమయంలో నాగకన్య కపిలతీర్థంలో స్నానం చేసి వస్తుంది. ఆమె అందాలకు పరవశుడైపోయాడు సుధర్ముడు. నాగకన్య దరిచేరి వివరాలు అడిగి తన గురించి చెప్పిన వెంటనే గంధర్వ వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ తొండమానుడు అనే పుత్రుడు కలిగాడు. కాలక్రమంలో సుధర్ముడు వయోవృద్ధుడు అయ్యాడు. అవసాన దశలో పెద్ద కొడుకు ఆకాశరాజుకు రాజ్యాన్ని అప్పగించి తొండమానుని బాధ్యత స్వీకరించమని చెప్పి చనిపోయాడు. Akasharaju ధర్మవంతుడైన రాజు అనిపించుకున్నాడు. Akasharaju భార్య ధరణీదేవి. ఆమె కూడా భర్తకు తగ్గ ఇల్లాలు. ఆలుమగలు ఇద్దరూ కూడా ప్రజలను కన్నబిడ్డల్లా ఆదరించేవారు. Akasharaju పరిపాలనలో ప్రజలకు ఎలాంటి కష్టనష్టాలు కలిగేవి కావు. సుఖ సంతోషాలతో జీవనం గడిపేవారు. దేశం సుభిక్షంగా ఉండేది. ఎవరికీ ఏ కొరత లేదు. కానీ ఆకాశరాజుకి సంతానం కలగలేదు. రాజు రాణి ఇద్దరూ పిల్లల కోసం తపించారు. పుత్రకామేష్టి యాగం చేయాలని తలుచుకుంటారు.
పుత్రకామేష్టి యాగం తర్వాత భూమిని దున్నగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడుతుంది. అందులో ఒక పద్మంపై ఉన్నటువంటి ఒక పసిపాప వాళ్ళకి కనిపిస్తుంది. వెంటనే ఆకాశం నుండి ఒక ఆకాశవాణి పలుకుతుంది. రాజా, నీ పూర్వజన్మ సుకృతం వల్ల ఈమె నీకు లభించినది. ఈమె వల్ల నీ వంశం తరించబోతున్నది. ఈ మాట సత్యమని ఆకాశవాణి ద్వారా వారందరూ కూడా వింటారు. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆ మాటలు విని ఎంతో సంతోషం వ్యక్తం చేస్తారు. ఆ పసిబిడ్డకి నామకరణం చేయమని వాళ్ళ కులగురువైన శుకమహర్షిని అడుగుతారు దంపతులు. అప్పుడు మహర్షి, రాజా, ఈ బిడ్డ పద్మంలో కనిపించింది కాబట్టి పద్మావతి అని పేరు పెడదామని ఆ పాపను వారు అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత వారికి వసుధాముడు అనే ఒక మగపిల్లవాడు జన్మిస్తాడు. అలా వారిద్దరి పిల్లల్ని అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు పద్మావతీదేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పద్మాక్ష మహారాజుకి చాలా కాలం తర్వాత వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మాశృంగి అనే ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె సకల విద్యా పారంగతురాలు. ఆమె శ్రీహరిని వివాహం చేసుకోవాలని చెప్పి ఎప్పుడూ శ్రీహరిని ఆరాధిస్తూ ఉండేది. కుమార్తె అభిష్టం తెలుసుకొని తండ్రి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. దేశదేశాల నుండి రాజులు వస్తారు. కానీ పిలవకుండానే రావణాసురుడు వచ్చి ఆమెను బలవంతం చేయబోగా అందుకు అడ్డుకున్న తండ్రిని అతను వధిస్తాడు. ఇక మాశృంగి మాయమైపోయి అరణ్యంలో వేదాలు చదువుతున్నటువంటి మునుల ముందుకి వస్తుంది. వేద పఠన సమయంలో ఆమె వస్తుంది కాబట్టి ఆమెకు వేదవతి అని నామకరణం చేస్తారు. ఆమె వారి అనుమతి పొంది తపస్సు చేయడానికై హిమాలయాలకు వెళ్తుంది. అలా విమానంలో గగనతలంలో వెళ్తూ ఉంటే రావణుడికి తపస్సు చేసుకుంటున్నటువంటి ఈ యొక్క మాశృంగి కనిపించేసరికి ఆమెను తాకబోగా ఆమె ఈ విధంగా అంటుంది: ఓరి పాపాత్ముడా, నీ మూలంగా నేను అగ్నిలో ప్రవేశించబోతున్నాను. ఒక స్త్రీ వల్ల నీవు నీ వంశం సర్వనాశనం కాబోతుంది అని శపించి అగ్నిలోకి వెళ్ళిపోతుంది. రావణుడు సీతమ్మను అపహరించడానికి వచ్చినప్పుడు సీతకు బదులు వేదవతిని భిక్ష వేయడానికి పంపించి సీతను తన యొక్క భార్య స్వాహాదేవికి అప్పగిస్తాడు అగ్నిదేవుడు. రావణ సంహారం తర్వాత రాముడు సీతను అగ్నిప్రవేశం చేయమనగా ఆ తర్వాత ఇద్దరు సీతలతో వచ్చినటువంటి అగ్ని వేదవతి వృత్తాంతం చెప్పి ఆమెను వివాహం చేసుకోమని కోరుకుంటారు. అందుకు సీత కూడా ఒప్పుకుంటుంది. కానీ అప్పుడు రాముడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి, కలియుగంలో నేను వెంకటేశ్వర స్వామిగా అవతరించబోతున్నాను. ఈ వేదవతి Akasharaju కుమార్తెగా అవతరిస్తుంది. అప్పుడు నేను ఈమెను వివాహం చేసుకుంటానని చెప్పి మాట ఇస్తాడు. ఇది పద్మావతీదేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం. Akasharaju ధరణీదేవి వద్ద PadmavathiDevi చక్కగా గుణవంతురాలై సకల విద్యలను నేర్చుకుంటూ ఉంటుంది. 14 సంవత్సరాలకే యుక్త వయసుకు వస్తుంది. ఒక శుక్రవారం నాడు గౌరీ పూజ చేసి ఆ తర్వాత చెలికత్తెలతో ఆడుకుంటూ ఉంటుంది. నారదుడు నారాయణ నామాన్ని జపిస్తూ అక్కడికి వస్తాడు. ఆయనకి నమస్కారం చేసి ఆసనంపై కూర్చోపెట్టి అతిథి మర్యాదలు చేస్తుంది పద్మావతీదేవి. ఆయన సంతోషించి, అమ్మా ఏది నీ చేయి చూపించు, నీకు భవిష్యత్తును తెలియచేస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆమె చెయ్యి చూపి నారదుల వారి ముందు కూర్చుంటుంది. నారదుల వారు, నీ చేతిలో పద్మ గజ మత్స్యరేఖలున్నాయి తల్లి, నారాయణుడే నీకు భర్త కాబోతున్నాడు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వకులమాత యొక్క పరిచర్యలతో చాలా కాలం గడిచిపోతూ ఉంటుంది శ్రీనివాసుడికి. ఒకనాడు శ్రీనివాసుడు తల్లితో ఇలా అంటాడు, అమ్మా నాకు వేటకు వెళ్ళాలని ఉంది, అనుమతిస్తావా అని అడుగుతాడు. అప్పుడు వకులమాత, చూడు శ్రీనివాస, ఈ అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, నాకు చాలా భయంగా ఉంది, నీవు త్వరగా వచ్చే వరకు నేను నీ గురించి ఆలోచిస్తూ అన్నం తినకుండా అలాగే ఉంటాను అని అంటుంది. అమ్మా నా గురించి నీకు తెలుసు కదా, ఈ చిన్న కోరిక కూడా తీర్చలేవా అని అడుగుతాడు శ్రీనివాసుడు. అలాగే అని తల ఊపుతుంది వకులమాత. ఇక శ్రీనివాసుడు తల్లి అనుమతిని తీసుకొని ధనుర్బాణాలతో వేటగాడి వస్త్రాలను ధరించి తల్లి ఆశీస్సులను తీసుకొని అరణ్యంలోకి బయలుదేరుతాడు. అలా శ్రీనివాసుడు అరణ్యంలోకి ప్రవేశిస్తూ ధనుష్టాంకారం చేస్తాడు. ఆ శబ్దం పిడుగులు పడినట్లుగా ఉంటుంది. ఆ శబ్దంతో మృగాలు వాటి నివాసాలకి పరుగులు తీస్తాయి. పదును కలిగినటువంటి బాణాలతో ఏనుగులను తరిమివేస్తాడు. అడవి పందులను, సింహాలను సంహారం చేస్తూ ఉంటాడు. అంతలో ఒక మదపుటేనుగు గ్రీంకారపు ధ్వని వినిపిస్తుంది. ఆ ధ్వని వచ్చిన వైపుగా వెళ్ళి దానిని పరిగెడుతూ వెంబడిస్తాడు. అది కష్టమనిపించి బ్రహ్మదేవుణ్ణి తలచగా ఆయన ఒక శ్వేత అశ్వాన్ని పంపిస్తాడు. దాన్ని అధిరోహించి శ్రీనివాసుడు ఏనుగును వెంబడిస్తాడు. చాలా దూరం తిప్పి శ్రీనివాసుడుకు తర్వాత కనిపించదు. ఇక అప్పటికే బాగా అలసిపోయినటువంటి స్వామివారు అలసట తీర్చుకోవాలని చెప్పి కాసేపు అలా ఆగుతారు. ఇక సమీపంలో ఒక ఉద్యానవనం కనిపిస్తుంది. అందులోకి ప్రవేశిస్తాడు. అందులో ఉన్నటువంటి కోనేట్లో అశ్వానికి నీళ్లు తాగించి తాను కూడా తాగి విశ్రాంతి తీసుకునేందుకు ఒక మహాబోధి వృక్షం కింద విశ్రమిద్దామని చెప్పి వెళ్తూ ఉంటే మధురానుభూతిని కలిగించేటువంటి గానం వినిపిస్తుంది స్వామివారికి. అంతలో పద్మావతీదేవి చెలికత్తెలతో సహా అక్కడికి వస్తుంది. ఆమెను చూసి భూలోకంలో ఇంత సౌందర్యవతి అయిన యువతి ఉందా అని ఆశ్చర్యపోతూ ఆమె చెలికత్తెలతో అతను ఎవరు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, వెళ్ళి కనుక్కొని రండి అని పంపిస్తుంది పద్మావతీదేవి. వారు శ్రీహరి దగ్గరికి వెళ్ళి మీరెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తారు శ్రీనివాసుణ్ణి. అప్పుడు శ్రీనివాసుడు, నేను ఒంటరి వాణ్ణి, శేషాచలం నా నివాసం. ఇక పద్మావతి అతన్ని సమీపిస్తుంది. ఆమెతో స్వామివారు ఇలా అడుగుతారు, నీ నామమేమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నిస్తారు. నేను Akasharaju కుమార్తె, నా పేరు పద్మావతి, నా తల్లి ధరణీదేవి అని చెప్తుంది పద్మావతీదేవి. నీ రూపురేఖలు నన్ను ఆకర్షించాయి, నీవు నా కోసమే జన్మించావు, నిన్ను చూడకుండా ఇక నేను ఉండలేను, నీకు కనుక ఇష్టమైతే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు శ్రీనివాసుడు. పద్మావతీదేవి కోపంతో వేటగాడివైన నువ్వెక్కడా, మహారాజు కుమార్తెనైన నేనెక్కడా అని మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు శ్రీనివాసుడు, చూడు రాకుమారి, నీవు లేకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని అనగానే ఆమె ఆగ్రహంతో చెలికత్తెలకు సైగ చేస్తుంది. వారు అతన్ని రాళ్లతో కొడతారు. ఆ దెబ్బలకి అశ్వం చనిపోతుంది. గాయాలతో రక్తం కారుతూ తన నివాసంలోకి అడుగు పెడతాడు శ్రీహరి. ఇక శ్రీనివాసుడు పక్కపై పడుకుంటాడు. తల్లి ఇచ్చినటువంటి ఫలహారం కూడా తినలేడు. వకులమాత శ్రీనివాసుడి దగ్గర కూర్చొని గాయాలతో ఉన్న శ్రీనివాసుని చూసి బాధపడుతుంది. తండ్రి, నిన్ను ఈ విధంగా గాయపరిచింది ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఆయన ఏ విధమైనటువంటి సమాధానం చెప్పకుండా మౌనం వహిస్తాడు. చూడు నాయనా, నా దగ్గర దాపరికం ఎందుకు, నేను నీ తల్లిని అనుకుంటే నాకు చెప్పు అని పదే పదే అడుగుతుంది. అప్పుడు శ్రీనివాసుడు ఇలా చెప్తాడు, అమ్మా, నేను ఒక మదపుటేనుగును వెంబడిస్తూ ఒక ఉద్యానవనంలోకి అడుగుపెట్టాను. అక్కడ ఒక రాకుమార్తె కనిపించేసరికి ఆమెను వివాహం చేసుకుంటాను అని అడిగాను.
అప్పుడు ఆమె నన్ను ఇలా కొట్టించింది అని చెప్పి చెప్తాడు. శ్రీనివాసుడు మాటలు విన్న వకులమాత, చూడు నాయనా, నువ్వెక్కడా, మహారాజు కుమార్తె ఎక్కడా? ప్రేమకు తారతమ్యం ఉండదా? దరిద్రులకు రాజబిడ్డని ఇస్తారనుకుంటున్నావా? నా మాట విని మనసును మార్చుకో అని హితబోధ చేస్తుంది. అమ్మా, ఈ పద్మావతి మరెవరో కాదు, నేను రామావతారంలో ఉన్నప్పుడు సీతాపహరణ సమయంలో అగ్నిదేవుడు మోసం చేసి రావణుడితో సీతకు బదులుగా వేదవతిని పంపించాడు. రావణ సంహారం తర్వాత సీత అగ్నిప్రవేశం చేసిన తర్వాత అగ్ని ఇద్దరు సీతలతో వచ్చి జరిగిన విషయమంతా చెప్తాడు. అప్పుడు సీత వేదవతిని వివాహం చేసుకోమని అడుగుతుంది. కలియుగంలో చేసుకునేందుకు నేను అంగీకారం తెలిపాను. ఆ వేదవతే ఈ పద్మావతి. ఆనాడు నేను ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకోవాలి కదా అని అంటాడు శ్రీనివాసుడు. ఇక పద్మావతికి ఉద్యానవనం నుండి వచ్చినప్పటి నుంచి శ్రీనివాసుడే జ్ఞాపకం వస్తాడు. తల్లికి చెప్దామంటే భయం వేస్తుంది. తండ్రికి చెప్తే బికారి గురించి నీకెందుకు, తన స్థాయి కాదు అని అంటాడేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా మనోవ్యాధితో మంచం పడుతుంది. నిద్రలో పిచ్చిగా కలవరిస్తుంది. అలా కుమార్తె వ్యాధి రాజదంపతులకు అంతుపట్టనిదిగా మారిపోతుంది. రాజవైద్యులను, భూత వైద్యులను అందరినీ కూడా పిలిపించి మందులిప్పిస్తారు, యంత్రాలు కట్టిస్తారు. అయినప్పటికీ కూడా పద్మావతిలో మార్పు రాదు. దేవాలయాల్లో పూజలు, అభిషేకాలు, దానధర్మాలు చేస్తారు. అయినా మార్పు రాదు. మనోవ్యాధికి మందే లేదంటారు. అలా రోజురోజుకి అనారోగ్యం ఎక్కువైపోతూ ఉంటుంది. శ్రీనివాసుడికి పద్మావతిని చూసిన నాటి నుండి ఒకటే ఆలోచనలు. నిద్ర కూడా పట్టదు, ఆకలి వేయదు. వేటగాడి వేషంలో వెళ్ళి తప్పు చేశానా? నిజ రూపంలో వెళ్ళి ఉంటే ఆమె నన్ను ఇష్టపడి ఉండొచ్చు కదా. ఇలా ఆలోచనలతో రాత్రంతా కూడా నిద్ర పట్టదు స్వామివారికి. ఆ తర్వాత తెల్లవారుతుంది. కుమారుడు బాధపడుతున్నది చూడలేక వకులాదేవి, నాయనా, ఒకసారి నేను ఆకాశరాజుని కలిసి వస్తాను, నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నిస్తాను అని అక్కడి నుంచి బయలుదేరుతుంది వకులమాత. ఇక శ్రీనివాసుడు వకులమాతను చూసి కుమార్తెని ఇవ్వడేమో అని భావించి ఎరుకలసానిగా మారి Akasharaju ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటాడు. సోది చెప్పే ఎరుకలసానిని పిలిపిస్తుంది ధరణీదేవి. నీవు ఎరుక బాగా చెప్తే నీకు మంచి బహుమతులు ఇస్తామని చెప్తుంది ధరణీదేవి. ఇక ఎరుకల సాని రూపంలో ఉన్న శ్రీనివాసుని ఎదురుగా పద్మావతీదేవిని కూర్చోపెట్టి గద్దె భాగంపై పసుపు కుంకుమ పెడతారు. చాటలో ముత్యాలు పోయిస్తారు. మూల దేవతలకు మొక్కులు మొక్కి మొదలు పెడతాడు. ఎరుకల సానిదేవి బొమ్మకు నమస్కారం చేస్తుంది. వినాయకుడికి, వీరభద్రుడికి, త్రిమూర్తులకు, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, త్రిమాతలను, అష్టదిక్పాలకులను పూజించి మీరందరూ కూడా నా పూజలు అందుకొని ఈమె మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పండి అని అడుగుతుంది ఎరుకల స్వామి రూపంలో ఉన్న శ్రీనివాసుడు. ఇక బెత్తం కొన పద్మావతి చేతిలో ఉంచి అందరు దేవతలు నన్ను అందరు దేవతలు నన్ను ఆవహించారు. నీ మనసులో ఒక చింత ఉంది కదా, అది మంచిదా కాదా అని అడగబోతున్నావు. అది మంచిదే, అదృష్టం అంటే నీదే అమ్మా. ఆ నల్లనయ్య పైన మనసు పారేసుకున్నావు కదూ, నీ చేతిలో కళ్యాణ రేఖ ప్రకాశిస్తుంది. ఆ వరుడు నీకు లభిస్తాడా లేదా అని దిగులు పడుతున్నావు కదూ, మీరు ఈ బుట్టలో చూడండి, ఆ వరుడెవరో నీకు కనిపిస్తాడు అని చెప్తుంది. అప్పుడు పద్మావతీదేవి సిగ్గుపడుతుంది. ముక్కోటి దేవతలు అడ్డుపడినా మీ వివాహం ఆగదు అని చెప్తుంది ఆ ఎరుకల సాని. అలా అనగానే పద్మావతీదేవి లేచి తన గదిలోకి వెళ్ళిపోతుంది సిగ్గుతో. ధరణీదేవి ఆశ్చర్యంగా ఇదంతా నిజమేనా అని అంటుంది. పువ్వులో పుట్టిన ఆ పిల్లనే అడుగు అని బహుమతులను తీసుకుని వెళ్ళిపోతుంది ఎరుకలసాని. ఎరుకలసాని మాటలతో అప్పటి వరకు ఉన్న విచారం మాయమైపోయి పద్మావతీదేవి ముఖంలో ఆనందం కనపడుతుంది. అది గమనించినటువంటి ధరణీదేవి ఆకాశరాజుకు విషయం తెలియజేస్తుంది. నాదా, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పద్మావతీదేవిని అడవిలో నివసిస్తున్న అతనికి ఇవ్వడానికి నా మనసు అంగీకరించడం లేదు అని చెప్తుంది. దేవి, నారద మహర్షి శ్రీనివాసుడు అల్లుడవుతాడని చెప్పాడు కదా, ఈ మాట వ్యర్థం కాదు కదా, శుకమహర్షిని పిలిపించి వివరాలు అడుగుదాము అని చెప్తాడు. అంతలో పద్మావతీదేవి అక్కడికి వచ్చి, నేను ఆ ఉద్యానవనంలో చూసినటువంటి అతన్ని తప్ప నేను ఇంకెవరిని వివాహం చేసుకోను, ఇది నా నిశ్చయమని చెప్తుంది. ఇక వకులమాత వరాహస్వామికి విషయమంతా చెప్తుంది. ఆయన ఆశీస్సులు తీసుకుని నారాయణపురానికి బయలుదేరి వెళ్తుంది. తన ఇంటికి వచ్చినటువంటి ఆశ్రమవాసిని రాజదంపతులు తగినటువంటి విధంగా సత్కరిస్తారు. అమ్మా, తమరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మా నుండి ఏమైనా సహాయం కావాలా తెలియచేయండి అని అడుగుతారు. అప్పుడు వకులమాత, నేను శేషాచలం అడవుల నుండి వచ్చాను. మా శ్రీనివాసుడు మీ అమ్మాయిని ఉద్యానవనంలో చూసి మనసు పడ్డాడు. అతను సాక్షాత్తు శ్రీహరే. నా కుమారుణ్ణి అల్లుని చేసుకున్నారంటే మీకన్నా అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు అని ఊరిస్తుంది వకులమాత. మేము పెద్దల సమక్షంలో చర్చించాక నిర్ణయం తీసుకుంటాము, మీకు తప్పకుండా కబురు చేస్తాము అని చెప్తారు ఆ దంపతులు. ఇక ఆ దంపతులను ఆశీర్వదించి వకులమాత తిరిగి శేషాచలం అడవులకు వెళ్ళిపోతుంది. వకులమాత వెళ్ళిన తర్వాత Akasharaju తన తమ్ముడైనటువంటి తొండమానుని పిలిపించి, నీవు వెళ్ళి శుకమహర్షిని తీసుకొనిరా, ఆయనతో పద్మావతి పెళ్లి గురించి మాట్లాడాలి అని చెప్తాడు. ఇక తొండమానుడు వెళ్ళి శుకమహర్షిని వెంట పట్టుకొని వస్తాడు. ఆ మహర్షిని సత్కరిస్తారు. Akasharaju మహర్షితో, మహర్షి, నారద మహర్షి శేషాచలంలో ఉన్నటువంటి శ్రీనివాసుడే పద్మావతికి తగిన వరుడని చెప్పాడు. ఉద్యానవనంలో అతన్ని చూసి అతన్నే వివాహం చేసుకుంటానని చెప్తుంది పద్మావతి. ఒక ఎరుకల సాని సోదిలో ఆయన శ్రీహరే అని చెప్పింది. ఇంతకు ముందు ఒక ఆశ్రమవాసి వచ్చి శ్రీనివాసుని తల్లి అంట, ఆమె వచ్చి ఆయన మనోభిష్టం చెప్పింది. ఈ విషయంలో మేము ఏం నిర్ణయం తీసుకోవాలో మిమ్మల్ని అడగాలని పిలిపించాము అని చెప్తారు. అందుకు తగినటువంటి సలహా ఇచ్చి మమ్మల్ని కరుణించండి అని అడుగుతారు. అప్పుడు శుకమహర్షి, రాజా, ఆ శ్రీనివాసుడు మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీహరే. మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల అతను నీకు అల్లుడు కాబోతున్నాడు, సందేహించకుండా వివాహం జరిపించు అని చెప్తారు మహర్షి. ఆ పలుకులు విని అందరికీ ఆనందం వేస్తుంది. Akasharaju దేవగురువు బృహస్పతి ఇతర మహర్షులను పిలిపించి బృహస్పతితో మీరు లగ్నపత్రిక వ్రాయవలసింది అని కోరుతారు. శ్రీహరి వివాహ పత్రికను రాసేటువంటి అవకాశం రావడం నా మహద్భాగ్యం అంటూ అతను అల్లుడు కావడం మీ పూర్వజన్మ సుకృతం, మీ వల్ల సర్వమానవ కోటి తరించగలరు అని చెప్తూ పంచాంగం చేతిలోకి తీసుకొని శ్రీనివాసుడు పద్మావతి నామనక్షత్రాలను గణన చేసి వైశాఖ శుద్ధ దశమి అంటే శుక్రవారం మంచి ముహూర్తం నిర్ణయిస్తారు. అప్పుడు Akasharaju లగ్నపత్రిక కూడా బృహస్పతిని రాయమంటూ అభ్యర్థిస్తారు. అందుకు ఆయన సమ్మతిస్తారు. Akasharaju శ్రీనివాసునికి ఒక లేఖ రాస్తారు. ఆర్య, నా పుత్రిక పద్మావతినిచ్చి వివాహం జరిపేందుకు పెద్దలు నిశ్చయించినారు. అందులకు ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం కుదిరింది. కాబట్టి తమరందరూ కూడా బంధుమిత్ర సపరివార సమేతంగా వచ్చి మా కన్యాదానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము అని చెప్పి లేఖ రాస్తారు. శుకమహర్షికి ఆ లేఖ ఇచ్చి శ్రీనివాసుని దగ్గరికి పంపిస్తారు. శుకమహర్షి ఆశ్రమం దగ్గరికి రాగానే శ్రీనివాసుడు నమస్కరిస్తాడు. తర్వాత అతిథి మర్యాదలు చేస్తారు. Akasharaju పంపించినటువంటి ఉత్తరాన్ని శుకమహర్షి శ్రీనివాసునికి ఇస్తారు. ఆ లేఖను చదివి శుకమహర్షిని అనేక విధాలుగా కొనియాడుతాడు శ్రీనివాసుడు. వకులమాత ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు శుకమహర్షి. శేషాచలం నివాసి అయిన శ్రీనివాసుడు ఆనందించి కృతజ్ఞతతో రాసేటువంటి లేఖ. మీరు పంపించినటువంటి శుభలేఖ చూసి చాలా సంతోషించాను. మీరు నిర్ణయించినటువంటి లగ్నకాలానికి సపరివారంగా వచ్చి కన్యాదానాన్ని స్వీకరిస్తాను, మనవి చేస్తున్నాను అంటూ లేఖ రాసి ఆ లేఖను శుకమహర్షికి ఇచ్చి పంపిస్తాడు. ఆ లేఖను చూసి Akasharaju దంపతులు ఎంతగానో సంతోషపడి శుకమహర్షిని ఎన్నో రకాలుగా సన్మానిస్తారు. ఇక నారాయణుడి స్మరణ చేసుకుంటూ శ్రీనివాసుని దగ్గరికి వస్తాడు నారదుల వారు. హరి నారదుణ్ణి ఆసనంపై కూర్చోపెట్టి, ఆర్తరక్షక, త్రేతాయుగంలో వేదవతికి ఇచ్చినటువంటి మాట చెల్లించుకోబోతున్నారు. ఆ వేడుకను చూసి ధన్యులమైపోతాము స్వామి అంటూ అంటారు నారదుల వారు. నారద, కళ్యాణానికి కావలసినటువంటి ధనం నా దగ్గర లేదు. ప్రస్తుతం లక్ష్మి నా దగ్గర లేకుండా పోయింది. కాబట్టి నా చేతిలో ధనం లేదు. రాజుగారితో వియ్యం ఎలా చెయ్యాలి? అందుకు తగినటువంటి ఉపాయం ఉంటే చెప్పు అని అడుగుతారు శ్రీనివాసుడు. స్వామి, ఎందుకు చింత? మీరు ధనం కుబేరుడి వద్ద తీసుకోవచ్చు కదా అని చెప్తారు నారదుడు. అప్పుడు గరుడు ద్వారా వర్తమానం కుబేరుడికి పంపిస్తాడు శ్రీనివాసుడు. కుబేరుణ్ణి హరి దగ్గరికి చేరుస్తారు. ఇక నారదుడు కుబేరుడితో ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం శ్రీహరికి వివాహం, అందుకని మీరు ధన సహాయం చేసి ఈ కార్యాన్ని గట్టెక్కించాలి అని చెప్పి అడుగుతాడు. కుబేరుడు అందుకు అంగీకరిస్తాడు. 3364 కోట్ల రామ నిష్క్రమణంనిచ్చి పత్రం రాయించుకుంటాడు. అందుకు సాక్షులుగా బ్రహ్మ, శివుడు సంతకాలు చేస్తారు. కుబేరా, నీవు ఇచ్చినటువంటి ధనానికి వడ్డీ చెల్లించి కలియుగంతాంన మొత్తం చెల్లిస్తానని చెప్తాడు శ్రీహరి. అందుకు కుబేరుడు సంతోషిస్తాడు. శ్రీనివాసుడు వివాహానికి ధనం సమకూరినందుకు ఎంతగానో సంతోషిస్తాడు. ఇక తన సోదరుడైనటువంటి గోవిందరాజుని పిలిచి, సోదరా, కుబేరుడి దగ్గరికి వెళ్ళి ధనం తీసుకొని విశ్వకర్మని పిలిచి వసతి గృహాలను ఏర్పాటు చేయమని చెప్తారు. గోవిందరాజస్వామి వారు వివాహానికి కావలసిన మందిరాలను, మండపాలను, ప్రాంగణాలను నిర్మిస్తారు. శేషాచలం కలియుగ వైకుంఠంగా మారుతుంది. గోవిందరాజస్వామిలో ధనరేఖలు ఉండడం వలన ధనం ఖర్చు పెట్టిన కొద్దీ అలా పెరుగుతూ ఉంటుంది. అమ్మా, శుభలేఖలు ఎవరెవరికి పంపించాలి చెప్పు అని అడుగుతాడు శ్రీనివాసుడు. వకులమాత, చూడు నాయనా, నీవు దేవదేవుడివి, 14 లోకాల్లో అందరికీ కూడా శుభలేఖలు పంపించాలి కదా అంటుంది. అలా గరుడికి శుభలేఖలు అందించాలని చెప్పి గరుడికి శుభలేఖలు ఇచ్చి పంపిస్తాడు. ఆహ్వానితులందరూ కూడా బయలుదేరి శేషాచలాన్ని చేరుకుంటారు. బ్రహ్మ, సరస్వతి, శివపార్వతులు, శచి, ఇంద్రుడు, నారదుడు, అష్టదిక్పాలకులు, బృహస్పతి, మహర్షి, అప్సరసలు, వినాయకుడు ఇలా మొదలైన వారందరూ కూడా శ్రీహరి వివాహానికి విచ్చేస్తారు. అగ్నిదేవుడు పంచభక్ష పరమాన్నాలను అతిథులకు వడ్డించి చందన కస్తూరి తాంబూలాలిచ్చి సత్కరిస్తూ ఉంటారు. వాయువు మంచి పరిమళాలను వెదజల్లుతూ ఉంటారు. అనసూయ, సరస్వతి, పార్వతీదేవి నలుగు పెడతారు. గంధర్వకాంతలు మంగళ స్నానం చేయించి పట్టు పీతాంబరాలను కట్టించి ఆభరణాలను అలంకరణ చేస్తారు. అలా గరుడిపై కూర్చోపెడతారు. పరమేశ్వరుడు శంఖం పూరించగా దేవతలందరూ కూడా వారి వారి వాహనాలను అధిరోహించి బ్రహ్మదేవుడు వేదాలను పఠించగా మంగళ వాయిద్యాలు మ్రోగుతూ ఉండగా శేషాచలం వీడుతారు. నారాయణపురం సమీపాన శుకమహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు అందరూ. శుకమహర్షి శ్రీనివాసునికి నమస్కారం చేసి పాదపూజ చేసి, హరి దయామయ, నా ఆశ్రమాన్ని పావనం చేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని వేడుకుంటారు. అలా అందరూ కూడా ఆశ్రమంలో తృప్తిగా భోజనాలు చేస్తారు. శుకమహర్షి స్వామిని స్తుతించి సాగనంపుతారు. ఇక అక్కడ Akasharaju నారాయణపురంలో చలువ పందులు వేయించి మంగళ తోరణాలు కట్టించి శోభాయమానంగా ఉంచుతారు. అందమైనటువంటి దీపాలను ఏర్పాటు చేస్తారు. రంగురంగుల రంగవల్లులు వేయిస్తారు. ధరణిదేవి ముత్తైదువులను ఆహ్వానించి పద్మకు నలుగు పెట్టించి తర్వాత పన్నీరు స్నానం చేయిస్తుంది. పట్టు వస్త్రాలను కట్టించి రత్నఖచిత ఆభరణాలను అలంకరిస్తారు. అంతలో హరి గృహప్రవేశం చేస్తున్నారంటూ సేవకులు వార్త అందిస్తారు. Akasharaju శ్రీనివాసుడికి ఎదుర్కోలు కావించుటకై మంగళ వాయిద్యాల నడుమ మంత్రి సామంతాదులు వెంటరాగా శ్రీనివాసుడికి ఎదురేగి ఆయన్ను గజవాహనంపై Akasharaju కూర్చోపెట్టి పురవీధుల్లో ఊరేగించి విడిది మండపాల్లోకి వెంట పెట్టుకొని వెళ్తాడు. కళ్యాణానికి వచ్చినటువంటి బ్రహ్మాది దేవతలకు, ఋషులకు తగినటువంటి మందిరాలను ఏర్పాటు చేయించి షడ్రసోపేతమైన విందులను ఏర్పాటు చేసి చందన తాంబూలాలనిచ్చి సత్కరిస్తారు. ఆ రాత్రి అందరూ కూడా విశ్రమిస్తారు. Akasharaju వారి వద్ద సెలవు తీసుకొని మందిరానికి వచ్చి ధరణీదేవితో, మరుసటి రోజు వివాహానికి కావాల్సిన ఏర్పాట్లలో మునిగిపోతారు. ఇక సూర్యోదయానికి ముందే వశిష్ఠ మహర్షి వివాహ సమయం ఆసన్నమైంది, మీ రాజదంపతులు వెళ్ళి శ్రీనివాసుడికి పాదపూజ చేయండి అని పంపుతాడు. ఇక వారు వెళ్ళి పన్నీరు, పాలు, పూలు, చందన అక్షింతలు, ధూపదీపాలతో పాదపూజ చేస్తారు. ముత్యాల పల్లకిలో శ్రీహరి కూర్చుంటే కర్పూర నీరాజనాలు సమర్పిస్తారు. అక్కడి నుండి దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి కళ్యాణ మండపానికి తీసుకువెళ్తారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి నవరత్నాలతో పొదగబడిన పీటపై కూర్చోబెడతారు శ్రీహరిని. అలా Akasharaju PadmavathiDevi చేయి పట్టుకొని బంగారు పాత్రతో ధరణీదేవి జలం పోయగా శ్రీనివాసుడికి కన్యాదానం చేస్తారు. వశిష్ఠ మహర్షి వధువు వరులకు కంకణాలు కట్టిస్తారు. ముత్తైదువులు హారతుల మధ్య పద్మావతి వెడలో శ్రీనివాసుడు మాంగళ్యధారణ చేస్తాడు. బ్రహ్మాది దేవతలందరూ కూడా పుష్పాక్షతలు వేస్తారు. వాణి పార్వతి వధూవరులకు హారతులిస్తారు. గంధర్వులందరూ కూడా ఆకాశం నుండి పుష్పవర్షం కురిపిస్తారు. అలా మహావైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణాన్ని చూసి వకులమాత ఆనంద పరవశురాలై వధూవరులను దీవిస్తుంది. Akasharaju వివాహానంతరం అల్లుడికి 2,14,000 బంగారు నిష్కములను, బంగారు కిరీటాన్ని, కంఠహారాలను, మకుర కుండలాలను, సింహ కంకణాలను, రవ్వల కంకణాలను, బంగారు పాత్రలను, 1000 గజాలను, 10,000 అశ్వాలను, దాస దాసీ జనాలను, బంగారు పాదుకలను కానుకగా ఇస్తారు. పద్మావతికి పట్టు వస్త్రాలను, మణిమయ 7 వారాల నగలను, పసుపు కుంకుమ కింద 2000 గ్రామాలను ఇస్తారు. అతిథులకు బ్రాహ్మణులకు తగినటువంటి సత్కారాలను చక్కగా చేస్తారు. Akasharaju ధరణీదేవి పాలధారతో పద్మావతి చేతిని శ్రీనివాసుడి చేతిలో ఉంచి, శ్రీనివాస, నీవు శ్రీమన్నారాయణుడివని తెలుసుకున్నాము. నీవు అల్లుడు కావడం మా పూర్వజన్మ సుకృతం. నీవు ధర్మరక్షకుడవు. నీకు చెప్పేంతటి వాడిని కాను. అయినా నాదొక మనవి. ఉద్యానవనంలో PadmavathiDevi కొట్టించినటువంటి విషయం మనసులో పెట్టుకోవద్దు అని చెప్తారు. కుమార్తెతో, అమ్మ, అదృష్టవశాత్తు శ్రీనివాసుడికి ఇల్లాలుగా అయ్యావు. పుట్టింటికి మెట్టింటికి మంచి పేరు తీసుకొని రావాలి తల్లి. భర్త అత్త మనసెరిగి మెలగాలి తల్లి అంటూ మమ్మల్ని మర్చిపోవు కదా తల్లి అని బాధతో చెప్తాడు. తర్వాత శ్రీనివాసుడు పద్మావతి సమేతంగా గజవాహనం ఎక్కి బంధుమిత్రులందరినూ కూడా తమ తమ వాహనాలను అధిరోహించగా ప్రయాణాలు సాగిస్తారు. అలా దారిలో అగస్త్యముని ఆశ్రమంలో ఆగుతారు. అప్పుడు ఆయన శ్రీహరి, 6 నెలలు నూతన దంపతులు పర్వతం ఎక్కకూడదు, కాబట్టి మీరు ఇక్కడే ఉండండి, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని అడగ్గా అందుకు వారు అంగీకరిస్తారు. అలా శ్రీనివాసుడు అనుమతి తీసుకొని శివ బ్రహ్మాది దేవతలందరూ కూడా తమ తమ గమ్యాలకు తిరిగి వెళ్ళిపోతారు. పద్మావతి శ్రీనివాసులకు అగస్త్యుల వారి ఆశ్రమంలో ఆనందంగా కాలం గడిచిపోతూ ఉంటుంది.